Hi, hello, నమస్తే, welcome to my YouTube channel. So friends, మనమైతే నేను చాలా ఏళ్ళ క్రితం నుంచి చూస్తున్నా, మా సరౌండింగ్లో ఏదన్నా లోటస్ కనిపిస్తుందేమో చూస్తూ ఉంటా, కానీ ఎప్పుడు కనిపించలేదు. అంటే లోటస్ అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కొంతమందికి, చాలామందికి అర్థమవుతుంది. లోటస్ అంటే తామర పువ్వు. తామర పువ్వు ఎక్కడ కానీ చెరువులో కానీ, ఇక్కడ మన చెరువు వీడియోలో కూడా ఎక్కడా కనిపించలేదు. కానీ ఇక్కడ కనిపించింది లోటస్. అగో అక్కడ ఉంది చూడండి, చాలా బాగుంది. ఇంకా అది మొగ్గ అనమాట, చిన్నగా విచ్చుకుంది, చిన్నది అనమాట అది. అగో తుమ్మెదలు కూడా మంచిగా నీళ్ళ మీద మంచిగా ఆడుతున్నాయి. నీళ్ళు అంతా క్లియర్గా లేకపోయినా చాలా ఇక్కడ నుంచి పత్తి తోటలకు నీళ్ళు పెట్టుకుంటారు. చాలా బాగుంది. ఆ చెట్టుకు కూడా పిచ్చుగుళ్ళు ఉన్నాయి, పిచ్చుగుళ్ళు చూపిస్తాను, అటు పక్క ఉంది వీడియో. వామ్మో ఓర్నైను, నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తాను ఈ గానుపాడు సరౌండింగ్లో అయితే నా చిన్నతనం నుంచి చూస్తాను. కానీ లోటస్ పాండ్ ఇక్కడైతే కనిపించింది. సడన్గా ఒక దగ్గరికి వెళ్ళి వస్తుంటే కనిపించింది లోటస్. ఆకులు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏం ఫీల్ ఉంది మామ ఈడ చూడు, జబర్దస్త్ ఉంది. చిన్న ఫ్లవరే కానీ ఆడొక ఫ్లవర్ ఉంది పెద్ద, చూడండి చూడండి. వీటి ప్రత్యేకత పెద్దగా తెలియదు, కానీ ఇలాంటి లొకేషన్స్ ఒక ఫోటో కానీ వీడియో కానీ చూస్తే మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మిస్ అవ్వద్దు ఈ వీడియో, చాలా బాగుంది. ఈ ఏరియాలో నాకు ఫస్ట్ టైం అనమాట ఈ లోటస్ కనపడడం. అదే తామర పువ్వు అంటాం కదా అది. చూసారా పిచ్చుగుళ్ళు ఎలా ఉన్నాయో? ఇది తుమ్మ చెట్టు అనమాట. ఈ తుమ్మ చెట్టుకే మ్యాక్సిమం చాలా పిచ్చుగుళ్ళు తుమ్మ చెట్లు పెడతాయి ఇలాగా. వాటిలో ప్రస్తుతం అయితే పిచ్చుకలు లేవు, చాలా బాగుంది. ఇది మన వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So please support my channel. Thank you so much.